జై జై భీమ్ బాబా జై జై భీమ్.
త్వరలో టీజీఎస్ ఆర్టీసీలో 3000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని తెలంగాణ రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. అందుకు సంబంధించిన ప్రక్రియ కొనసాగుతుందని, సంస్థల మిగిలిన ఖాళీలను సైతం భర్తీ చేస్తామని ఆయన పేర్కొన్నారు. ఆర్టీసీ ఉద్యోగస్తులకు పీఆర్సీ కారుణ్య నియామకాలు దృష్టి పెడుతున్నామన్నారు. ఆదివారం కరీంనగర్లో 33 ఎలక్ట్రిక్ బస్సును మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ దసరా పండుగ లోపు ఉద్యోగస్తులకు బాకీలు లేకుండా చేసే ప్రయత్నం చేస్తే అయితే చేస్తున్నట్టు తెలిపారు. గత 10 ఏళ్లుగా ఆర్టీసీలో ఉద్యోగులు బస్సుల సంఖ్య బాగా తగ్గిపోయిందన్నారు. గతంలో కష్టాలు ఎదుర్కొన్న ఆర్టీసీ ప్రస్తుతం సొంతంగా బస్సులు కొనుగోలు చేస్తుందని చెప్పారు. కేవలం హైదరాబాద్ నగరంలో ప్రయాణికుల కోసం 2500 బస్సులు కొనుగోలు చేయాలని నిర్ణయించామన్నారు. భవిష్యత్తులో ఆర్టీసీని రక్షించే విధంగా ప్రభుత్వం అన్ని చర్యలు చేపడుతుందని స్పష్టం చేశారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో డీజిల్తో నడిచే బస్సులను తగ్గించి వాటి స్థానంలో ఎలక్ట్రిక్ బస్సులు నడిపించాలనుకుంటున్నామని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల సమయంలో విద్యార్థుల సౌకర్యం కోసం ఆర్టీసీ బస్సులు నడిపే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. కరీంనగర్లో రవాణా పరంగా అన్ని శాఖలు ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ వివరించారు. తెలంగాణలో ప్రజాప్రభుత్వం మహిళలు ప్రభుత్వం నడుస్తుందన్నారు. ఇప్పటి వరకు 92 కోట్ల మంది ఆర్టీసీలో ఉచిత ప్రయాణం చేశారని వివరించారు. 3200 కోట్లు విలువైన ఉచిత ప్రయాణాలు మహిళలకు అందించిన ఘనత ఈ కాంగ్రెస్ పార్టీకే చెందుతుందన్నారు. గతేడాది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగిన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేసి పథకాన్ని అమలు చేస్తున్నామని ఆ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచింది. దీంతో ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ఓటరు పట్టం కట్టాడు. దాంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలువు తీరింది. అనుకున్నట్టు రేవంత్ రెడ్డి సర్కార్ ఈ పథకానికి అమలు చేసింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉచితంగా ప్రయాణిస్తున్న సంగతి తెలిసిందే. కర్ణాటకలో అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం పథకాన్ని ప్రారంభిస్తామని ప్రకటించింది. కర్ణాటకలో సైతం ఓటరు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. అక్కడ సైతం మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించిన విషయం విదితమే. ఇవాళ ఉన్నటువంటి బాగానే ఉంది, కానీ ఇప్పటికి కూడా వాళ్ళ మీద, డ్రైవర్ల మీద, ఇవాళ కండక్టర్ల మీద, వాళ్ళ మీద బలంగా భారం పడే నేపథ్యం ఉంది. ఇవాళ బస్సులో డ్రైవర్లు ఎవరైతే బస్సు డ్రైవర్లో బస్సు డ్రైవర్లు ఉన్నటువంటి నేపథ్యంలో టికెట్ తీసుకొని డబ్బులు ఇచ్చి వాళ్ళని చెక్ చేసుకునే నేపథ్యం ఉంది. గతంలో 50,000 52,000 మంది గతంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఆ 52,000 మంది ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికీ 50,000 మంది 52,000 మంది ఉన్న అదే భారం పడేటువంటి నేపథ్యం, ఉమ్మడిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఎంత ఇబ్బంది పడ్డారో అదే తరల ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా ఇలా ఆర్టీసీ డ్రైవర్ల మీద, ఇవాళ ఉన్నటువంటి బస్సు నడిపించేటువంటి వాళ్ళందరి మీద కానీ ఇవాళ అదే ప్రభావం ఉంది. చాలా వరకు చాలా చాలాటువంటి బస్సులు ఉన్నాయి. ఇవాళ ఉన్నటువంటి హైదరాబాద్ నుంచి వరంగల్ పోయేటువంటి రాజధాని బస్సులు కానీ, లహారి బస్సులు కానీ, ఇవాళ ఎక్స్ప్రెస్ బస్సులు కానీ ఎంత భయంకరంగా ఉంటే అంత భయంకరంగా ఉన్నాయి. ఫిట్నెస్ ఉండదు, ఏది ఉండదు. ఎక్కడ బస్సులు ఆగిపోతే చెప్పలేని పరిస్థితిలో, ఎక్కడ ఏ బస్సు మంట మండుతుందో అర్థం కాని పరిస్థితిలో, ఎప్పుడు ఏం జరుగుతుందో అనేటువంటి నేపథ్యంలో ఇలా డ్రైవర్ అన్న ఉన్నారు. ఇలా చెప్పగానే చెప్తున్నటువంటి ఇలా మంత్రుల మాటలు ఇవాళ ఏం చేస్తున్నారంటే ఇవాళ వచ్చేటువంటి ఆదాయం అంతా ఇవాళ ఆర్టీసీ వల్లనే ఆదాయం వస్తుంది. మరి ఆర్టీసీకి న్యాయం చేస్తున్నారా, ఆర్టీసీకి లాభం చేస్తున్నారంటే ఆర్టీసీకి లాభం లేదు. ఇవాళ ఉన్నటువంటి నష్టంలో ఉన్నటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్న సందర్భంలో.